నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. పెద్దంబర్పేట మున్సిపాలిటీ పసుమాముల గ్రామంలోని లలిత్ నగర్ లో పంతొమ్మిది వందల ఎనభైలో సర్వే నంబర్ ఇక నాలుగు వందల ఏడులో ఒక పదిహేను ఎకరాలు చేసిన వెంచర్ కి సంబంధించిన భూమి మా బ్యాంక్ తాకట్టులో ఉందంటూ భూమి చుట్టూ ఫెన్సింగ్ చేసి కస్టడీ నాటిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు. ప్రజల నిధులచే ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ కస్టడీలను కొంతమంది వ్యక్తులు ధ్వంసం చేయడం సరైన చర్య కాదని పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు వ్యక్తం చేశారు. కస్టడీలను ఇక కడీలను ధ్వంసం చేసిన వ్యక్తులపై వెంటనే చర్యలు తీసుకోవాలని హయత్ నగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఫిర్యాదు చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు.
చీఫ్ మేనేజర్ మాట్లాడుతుండే. నా పేరు శ్రీనివాస్. మాది ఒకటి హనుమాన్ ఎలక్ట్రికల్స్ అని లోన్ ఉంది. దాంట్లో ప్రాపర్టీ మార్టిగేజ్ పెట్టారు రెండు వేల పదిలో. విలేజ్ పేరు ఏంటంటే పసు పసుమాముల విలేజ్.
పసుమాముల విలేజ్.
పదిహేను ఎకరాల ఎనిమిది గుంటలు మార్టిగేజ్ పెట్టారు. డిఆర్టీ త్రూ మేము ఆర్డర్ తెప్పించాము. ఆ ఆర్డర్ వచ్చేసి ఎంఆర్ఓకి సబ్మిట్ చేసాం డిమార్కేషన్ కోసం. నిన్న డిమార్కేషన్ చేశారు వాళ్ళు. చేసిన తర్వాత నిన్న నైట్ మిడ్ నైట్ ఎవరో వచ్చేసి మళ్ళీ ఆ కడీలన్నీ తీసేశారు. మళ్ళీ మేము ఇక్కడ అప్లికేషన్ ఇచ్చి రిక్వెస్ట్ చేసినాము. పబ్లిక్ మనీ ఇది, మా ఓన్ మనీ కాదు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నేషనలైజ్డ్ బ్యాంక్ ఇది. పబ్లిక్ మనీ కోసం మేము ఇక్కడ వచ్చేసి అప్లికేషన్ ఇచ్చాము. దాని గురించి మేము కొంచెం ఫైట్ చేస్తున్నాము. కొంచెం మీడియా సపోర్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది అనేది మా రిక్వెస్ట్. Thank you.